హాయ్, హలో, నమస్తే. నేను Padma Susarla. ఏంటి ఈవిడ ఇవాళ హాయ్ హలో అంటుందని అనుకుంటున్నారా? ఇంకా ఎన్నాళ్ళండి, ఫ్రెండ్స్ అయిపోయాం కదా ఇంకా మనం. అందుకని నేను హలోలో దిగిపోయాను. మనందరం ఫ్రెండ్స్. ఈరోజు నేను మీకు చూపించబోయే వస్తువులు ఏంటంటే మన ఆంధ్రులకి అత్యంత ప్రియమైన వస్తువులు అన్నమాట. ఇవి నాకు ఈ కొరియర్ నిన్న సాయంకాలం వచ్చింది. అప్పటి నుంచి నేను ఎప్పుడెప్పుడు దీన్ని కట్ చేసేసి ఇందులో ఉన్న వస్తువులు చూసేయాలని చాలా ఆతృత పడ్డాను. అయితే నాకు కుదరలేదు నిన్న. సో ఇప్పుడు ఏంటంటే నేను దీన్ని చక్కగా ఇందులో ఉన్న వస్తువుల గురించి మాట్లాడుతూ దీన్ని మీ అందరికీ చూపించి అప్పుడు ఆ సంతోషాన్ని నేను ఇంకా ఎక్కువ పొందాలని అనుకున్నాను. అందుకోసం దీన్ని ఈ కొరియర్ని ఓపెన్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నాను. మొత్తానికి దీన్ని నేను ఓపెన్ చేయడానికి ఒక చిన్నపాటి యుద్ధమే చేశానండి. ఇందులో ఉన్న ఒక్కొక్క వస్తువులు మా అక్క ఎప్పుడో కిందటి సంవత్సరం తిరుపతి వెళ్ళింది. అప్పుడు అక్కడి నుంచి తెచ్చిన ఈ అలంకరణ కోసం తెచ్చిన ఈ పూల దండలు పైన పెట్టారు ఫస్ట్. అబ్బా, చాలా అందంగా ఉన్నాయి కలర్స్. ఇవన్నీ ఇది పక్కన పెడతాం. ఇప్పుడు నేను ఆంధ్రులకి అత్యంత ప్రియమైన చూపించాలన్నాను కదా, అందులో పేరు రాశారా లేదా ఈసారి రాయలేదు మరి, చాలా ఉన్నాయండి. అందులో ఏంటంటే ఆవకాయ, గుమ్మగుమ్మలాడే ఆవకాయ, మాగాయ, దీని గురించి తర్వాత చెప్పుకోవాలి. అండ్ అరిసెలు, పెరుగు మిరపకాయలు, బియ్యం రవ్వ. ఇక్కడ బియ్యం రవ్వ మాకు ఇక్కడ సూపర్ మార్కెట్లో బియ్యం రవ్వ దొరకదండి. బియ్యం రవ్వ, బెల్లపావకాయ, ఎన్ని పెట్టిందో చూడండి. బెల్లపావకాయ, మామూలు ఆవకాయ, మాగాయ, ఉసిరి పచ్చడి, గోంగూర పచ్చడి, కొరివికారం, ఏమో నాకు చెప్పని నెయ్యి. కిందటిసారి కాకినాడ వెళ్ళినప్పుడు మా అక్క వాళ్ళ ఊళ్ళో నెయ్యి తిన్నాను. జనరల్గా బయట నెయ్యి అంటే అంత ఎక్కువ వాడం కదా, అంత కమ్మటి గుమగుమలాడుతూ ఉండదని చెప్పి జనరల్గా ఇంట్లోనే నెయ్యి చేసుకుంటాం. వాళ్ళ ఊళ్ళో రైతు బజార్లో ఒక తెలిసిన వ్యక్తి బాగా నెయ్యి కాచి తీసుకొస్తాడు. ఆ నెయ్యి పూసలు పూసల్లో ఎంత బాగుందో బాగుంది అని చెప్తే ఒక కేజీ నెయ్యి పంపించిందండి.
ఇంకా ఏంటో చాలా ఉన్నాయి నాకు చెప్పిన దానికన్నా. కొరివికారం, పెసరపప్పు, పెసర ఆవకాయ అంటాం కదా, పెసర ఆవకాయ, కొరివికారం, ఉసిరి పచ్చడి, చింతకాయ పచ్చడి, ఇవన్నీనండి. ఇందులో చూపించడానికి ఏముందంటారా, ఆంధ్రులకి ఆవకాయకి అవినాభావ సంబంధం ఉందండి. ఆంధ్రులు ఎక్కడున్నా సరే, నన్ను అడిగితే అంతరిక్షంలో ఉన్నా సరే, వాళ్ళు వెళ్ళడానికి ఎవరైనా ఒప్పుకున్న వాళ్ళకి ఎవరైనా అలౌ చేస్తే ఆవకాయ డెఫినెట్గా పట్టుకెళ్తారు. అలాంటి ఆవకాయ గురించి చెప్పకుండా ఎలా ఉంటానండి. ఆ ఆవకాయని వేడి వేడి అన్నంలో ఆవకాయ కలుపుకొని పక్కనే ఒక మంచి రసాలు కానీ సువర్ణరేఖ కానీ ఏదైనా ఒక మంచి రసాల పండుని పక్కన పెట్టుకుని ఈ వేడి అన్నంలో నెయ్యి వేసుకుని ఆవకాయ కలుపుకొని ఇదొక ముద్ద తింటూ ఒక మంచి మామిడి పండుని అలా రసం పీల్చుకు తింటూనండి, ఆ రెండింటికి ఉండే కాంబినేషన్ స్వర్గానికి 6 అడుగులు కూడా ఉండదేమో, 6 అడుగు దూరంలో ఉంటామండి. ఏమి రుచి అండి బాబోయ్. నేను చాలామంది నా స్నేహితులకు నేర్పించాను దాన్ని. అలాగే మా సుందరి ఇప్పటికీ అంటుంది, వస్తే మాకు ఆవకాయ అన్నంలో వెన్న వేసుకుని తినడం, మీగడ వేసుకుని తినడం నువ్వే నేర్పించేవి అంటుంటుంది. అలాగే ఇలా చాలా చాలా వస్తువులు మా అమ్మగారికి అలవాటు ఉందండి. ఏదైనా తింటుంటే మాకు అదొద్దు అదొద్దు అంటే లేదు ఇందులో ఈ కాంబినేషన్ వేసుకు తినండి అని మా చేత కన్విన్స్ చేసేసేది. అలాగే ఇప్పుడు నాకు కొంచెం వచ్చింది అది. కానీ ఇప్పుడు ఎవరు నన్ను మెచ్చుకోవట్లేదు, విసుక్కుంటున్నారు, ఇవన్నీ ఎందుకు చెప్తున్నాను. కానీ అండి మనకు తెలిసి మనం ఆస్వాదించింది ఇంకోళ్ళు కూడా చెప్తే వాళ్ళు కూడా తింటే వాళ్ళప్పుడు అది అబ్బా ఎంత బాగుందో అనుకుంటే ఇంకేం కావాలండి, ఇంకేం కావాలి చెప్పండి ఎవరికైనా. ఇప్పుడు పరోపకారార్థయ ఇదం శరీరం, మనకు తెలిసిందేదో మనకి బాగా నచ్చింది, మనకి బాగా తెలిసిన విషయం ఇంకోళ్ళతో చెప్పుకుని వాళ్ళతో పంచుకుంటే అందులో తప్పే ఉంది. మరీ తెలియని విషయాల్లో చెప్పేస్తే తప్పు, కానీ నేను ఇది ఆస్వాదించి చెప్తున్నాను. గోంగూర పచ్చడి అండి, మా అమ్మగారు వాళ్ళ ఇంట్లో అందరూ, మా పిన్నిలు మొత్తం అందరూ, పెద్దమ్మలు అందరూ, మొత్తం ఇంకా అస్సలు అత్తయ్యలు, మా మావి భార్యలు, అసలు వంట సమంగా చేయని వాళ్ళు అంటే ఎవరు లేరండి. అందరూ బ్రహ్మాండమైన వంటలు చేసేవాళ్ళే. వాళ్ళల్లో మళ్ళీ వాళ్ళు మా అమ్మని బాగా పొగుడతారు. మా చాయ్ పిన్ని అయితే అంటుంది, మీ అమ్మ పచ్చళ్ళ స్పెషలిస్టే, అది ఏ పచ్చడి చేసినా అంత బాగుంటుందో అంటుంది. మా అమ్మగారికి ఆ చెయ్యి వచ్చింది, ఎందుకంటే ఆవిడ చాలా ధారాళంగా మెంతులు వాడతారు. ఆవాలు మెంతులు లేకపోతే అసలు వంటింట్లో ఆ పోపులు పెట్టి కాదు బస్తాల కొద్దీ వాడేదేమో మా అమ్మని, అమ్మ నాకు అనుమానం. ఇప్పుడు మా అక్క నేను కూడా ఇంచుమించుగా అలాగే చేస్తాం, మా అమ్మ దగ్గర నేర్చుకున్నది. కానీ ఇప్పుడు అందరూ మెంతులు అంటే భయపడిపోతుంటారు, చేదంటారు. అసలు చేదే ఉండవండి మెంతులు బాబు, అవి వేయించేలానే ఉంది టెక్నిక్. వాటిని సగం సగం వేగి వేయకుండా వేయించామనుకోండి నిజంగానే చేదుగా ఉంటాయి. వాటిని ఇంకొంచెం ముదురు కాఫీ రంగు వచ్చేయాలి అవి. ఆ వచ్చినప్పుడు వాటిని వేయించి ఆవాలు మెంతులు వేయించి ఆ పొడి కొట్టుకుని ఎండుమిరపకాయలు కూడా అందులో వేసి ఒక ఇంత ఇంగు ముక్క వేసి వేయిస్తే ఆ గుమగలాడిపోతున్న ఆ పొడి నుండి మీ ఇష్టం వచ్చిన దాంట్లో వాడుకోవచ్చు. నేనైతే ఇక్కడ గ్రీన్ యాపిల్ కూడా మెంతి ముక్కలు వేసేస్తాను. మరి మామిడికాయలు ఎక్కడ దొరుకుతాయండి మాకు?
మీలాగా మాకు అంత లగ్జరీ లేదు. ఇండియాలో లాగా ఇలా బజార్కి వెళ్ళి మంచి మామిడికాయ తెచ్చుకుని మెంతి ముక్కలు వేసుకోవడానికి లేదు, అన్నీ ఆల్టర్నేటివ్సే. సో ఒక గ్రీన్ యాపిల్ తెచ్చి సన్నగా ముక్కలు కోసి అందులో ఈ మెంతి పొడి వేసి నెయ్యి నూనె వేసుకుని గోంగూర దాంట్లో ఇంగు పొడి వేసేసుకుని అన్నీ కలుపుకుంటానండి. బాగా ఎంత బాగుంటుందో, చాలామందికి నచ్చింది నేను చేసింది. ఇంకేం చెప్పాలండి బాబు. ఇగో ఇవన్నీ ఈ సోంపాపిడి కూడా ఒక పెద్ద స్టోరీ ఉంది. ఈ సోంపాపిడి చిన్నప్పుడు మా పిల్లలు ఏం అడిగినా సరే నేను చాలా ఆవేశపడిపోయా, అయ్యో పిల్లలు అడిగారు ఇక్కడ ఏమి దొరకవు కదా మనకి అని చెప్పి అన్నీ కష్టపడి నేర్చుకున్నాను. మా ఆయన కోసం బాదుషా నేర్చుకున్నాను, మా పెద్దవాడి కోసం కలకండ, అలాగే ఫ్రెండ్ కాజా నేర్పించింది. ఇలా ఇవన్నీ నేను లడ్డూలు ఇవన్నీ చేస్తాను. ఓ రోజు మా చిన్నోడు వచ్చి, అమ్మ నువ్వు సోంపాపిడి చేయొచ్చు కదా అన్నాడు ముద్దు ముద్దుగా. అప్పుడు నాకు అర్థమైంది, ఇదివరకులాగా ఆవేశపడితే లాభం లేదని చెప్పి తగ్గాలి తగ్గాలని తెలుసుకుని, వద్దమ్మా నేను మెట్టు దిగి నాకు బాగుండదురా, మన నేను చేస్తే బాగుండదు, సోంపాపిడి కొన్నవే చాలా బాగుంటాయని చెప్పి మళ్ళీ ఇక్కడ మా ఇండియన్ స్టోర్లో తెస్తే వాడికి అంత పెద్ద నచ్చలేదు. అంటే చాలా కాలం అయిపోతాయి ఒక్కోసారి ఇండియా నుంచి వచ్చేప్పటికి నిల్వ ఉంటాయేమో మరి, అందుకని చెప్పలేము. ఇది హల్దీరామ్స్దే కానీ ఫ్రెష్గా ఉంటుందని చెప్పింది మా అక్క, ఎప్పటికప్పుడు వస్తాయి కదా మాకు అని. అది ఇలా మా పిల్లాడికి ఇష్టం అంటే పాప 2 కేజీలు పంపించింది. ఇది మా ఆవకాయల స్టోరీ. ఈ అరిసెలు ఉన్నాయి కదండి, ఈ అరిసెలు అభిరుచి నుంచే కొంటుంది అనుకుంటా, కానీ చాలా బాగా చేస్తారు వాళ్ళు. ఎప్పుడు కూడా బాగోలేకపోవడం అంటూ రాలేదు నాకు, అన్ని అరిసెలు బాగుంటాయి. అంతేకాకుండా వీటిని ఫ్రిడ్జ్లో పెట్టుకుని మీరు ఎప్పుడు తినాలనుకుంటే అప్పుడు ఒక చిన్న ప్లేట్లో పెట్టి మైక్రోవేవ్లో ఒక 10 సెకండ్లు వేడి చేసుకుంటే మళ్ళీ ఫ్రెష్ అరిసె, అసలు ఎక్కడ ఓల్డ్గా నిలవ ఉండిపోయినట్టు కానీ ఏమీ అనిపించదు అన్నమాట. ఆ ఫ్రెష్ ఫీలింగ్ మళ్ళీ మీకు వస్తుంది. ఆ అరిసెలన్నీ నేను చేయలేని వస్తువులు కదా ఇవి, అందుకని అరిసెలు. ఇది ఇంకోటి ఏదో పెట్టింది, ఇది ఏంటో నాకు అర్థం కావట్లేదు, నాకు తెలియని కొన్ని పెట్టేస్తూ ఉంటుంది మా అక్క, నేను వద్దంటానని. అలాగే ఇప్పటికి 17 కేజీలు చేసిందిట. వద్దే బాబు అన్నీ కలిపి 5-6 కేజీలు ఆవకాయలు చేసి పెడితే నాకు చాలే పంపించమంటే ఇక ఇన్ని రకాలు పెట్టింది, ఏంటేంటో పెట్టింది. ఉప్పితే కానీ నాకు తెలీదు. బియ్యం రవ్వ మాత్రం చాలా అవసరం అండి. ఇక్కడ సూపర్ మార్కెట్లో బియ్యం రవ్వ దొరకదు. పిండి పులిహార చేసుకున్నా, ఉప్పు పిండి చేసుకున్నా, గబుక్కునే మా ఇంట్లో అలవాటు అన్నమాట. మా అమ్మగారు ప్రతి చిన్న దానికి, మా నాన్నగారు ఒక గంట ఆఫీస్ నుంచి లేట్గా వచ్చారనుకోండి, దేవుడా దేవుడా వినాయకుడు రేపు పొద్దున్నే నీకు ఉండ్రాళ్ళు పోసేస్తాను. మా అన్నయ్య ఒక గంట లేట్గా వస్తే ఏ చిన్న దానికైనా సరే మా అమ్మగారికి అలవాటు అన్నమాట. అంతలా కాకపోయినా ఇప్పుడు మా అక్క నేను కూడా ఏదైనా చిన్న చిన్న పనులు అనుకున్నవి అయిన వెంటనే వినాయకుడికి కొంచెం ఉండ్రాళ్ళు వేయడం అలవాటు. ఇక్కడ అమెరికాలో ఉండ్రాళ్ళు కూడా చాలా సులభం అంటే నా ఫ్రెండ్ నేర్పించింది నాకు. మైక్రోవేవ్లో ఉండ్రాళ్ళు చాలా బాగా చేసేయచ్చు. ఎంత బాగా చేస్తుందో మా ఫ్రెండ్ శాంతి, మైక్రోవేవ్లోనే ఉండ్రాళ్ళు చేసేస్తుంది. ఎంత వాడే వాళ్ళకి వాడుకున్నంత అంటారు కదా, అలాగా ఇక్కడ మైక్రోవేవ్ తోటి ఎన్ని రకాలుగా వాడుకోవచ్చో అది వేరే వీడియోలో చెప్పుకోవాలి మనం. నిజంగా నేను అనుకుంటున్నాను చెప్పాలని.
నాకు కొంచెం ఆయాసం కూడా వచ్చింది, ఎందుకంటే కొంచెం ఎక్కువ ఆవేశపడిపోయాను కదా ఈ ఆవకాయలన్నీ చూసి. రేపు పొద్దున్న ముందు బజార్కి వెళ్ళి ఇక్కడ ఇక్కడ ఏ దొరికితే అవే ఆ మామిడి పండు తెచ్చుకుని ఆవకాయ అన్నంలో ఆ మామిడి పండు తినేయాలని చాలా ఆతృతగా ఉంది. ఇంకా రేపు ఉదయం దాకా వెయిట్ చేయాలి. రేపు ఉదయం దాకా ఆగి రేపు తెచ్చుకుని మామిడి పండు తింటాను. మాగాయలో బాగుంటుంది, ఆవకాయలో బాగుంటుంది మామిడి పండు. ఈ కారం కారంగా ఉన్న అన్ని ఊరగాయల్లోనే చాలా బాగుంటుందండి. ఆంధ్రులు ఆవకాయ ఏమని చెప్పమంటారు, మన ఎక్కడున్నా ఏ దేశంలో ఉన్నా సరే ఆంధ్రులతో పాటుగా ఆవకాయ ఉండాల్సిందే. ఈ ఆవకాయకి అసలు ఇదేంటంటే బాబు, దీని గురించి ఒక పెద్ద శాస్త్రమే కనిపెట్టేశారు మన వాళ్ళు. అసలు ఆ ఆవకాయలకి ప్రత్యేకించి కారాలు కొట్టించడం అదంతా ఒక పెద్ద సైంటిఫిక్ ప్రాసెస్ అన్నమాట. అదంతా ఒక పద్ధతి. అదంతా అయిన తర్వాత ఆ రోజున ఆవకాయలు పెట్టడం అదొక రోజు, అదొక పెద్ద ప్రహసనం. అవన్నీ అయిపోయిన తర్వాత మళ్ళీ వాటికి తిరగమూతలు పెట్టుకుని ఏడాది పొడుగునా ఉండాల్సిన నూనెలు పోసి జాడీల్లోకి ఎత్తి వాటి మంచి మంచి తెల్లటి చీరలన్నీ కట్ చేసి వాటిని చుట్టూరా చక్కగా ఇలాగా వాటికి కట్టి వాటిని ముడివేసి ఒక చక్కటి భద్రమైన ప్రదేశంలో వాటిని దాచేవారు. ఎందుకంటే ఎంతేసి మంది పిల్లలు, మనలాగా ఒకళ్ళ ఇద్దరు అంతే 10 మంది పిల్లలకి చద్దన్నాలకి ఆవకాయలు కావాలి, మధ్యాహ్నం భోజనాలు, ఇంటికి వచ్చేవాళ్ళు వెళ్ళేవాళ్ళు, వాళ్ళకి ఈ ఆవకాయలు చాలా అవసరం అన్నమాట. మన ప్రతిరోజు భోజనంలో ఈ ఆవకాయలు ఒక కాపు కాసేవన్నమాట. అందుకని జై హో ఆవకాయ అని చెప్పి అనుకుంటూ, జై హో ఆంధ్ర అనుకుంటూ ఇంకా ఇప్పటికి ఇది ఆపుతున్నాను. మీ అందరికీ నచ్చితే please like and subscribe. Bye.